చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయడము, ఒట్టు పెట్టుకోవడం మహాదోషం. నిలబడి గాని అటు ఇటు తిరుగుతూ గాని అన్నం తినడం వల్ల క్రమంగా దరిద్రులమవుతాం. రాబోయే జన్మలో బిచ్చగాడిగా జన్మించాల్సి వస్తుంది. నోట్లో వ్రేళ్లు పెట్టుకోవడము, గోర్లు కొరకడము చేయరాదు. దేవాలయ ప్రాంగణంలో ఉమ్మడము, పొగ త్రాగడము, మద్యం సేవించడం మహాపాపం. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులను కోయరాదు. చీకటి పడ్డాక పువ్వులు, ఆకులు చెట్ల నుండి త్రుంచరాదు. గురువులకు, అర్చకులకు, పౌరాణికులకు సరిగా పారితోషికం ఇవ్వకుండా వారికి రుణపడేవారు 100 జన్మలు కుక్కలుగా, చండాలులుగా పుట్టి కష్ట నష్టాల పాలవుతారు. శివలింగార్చన ఆడవారు కూడా చేయవచ్చు. ఇంట్లో విగ్రహాలుంటే ఏమి ప్రమాదమే ఉండదు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి దైవనామ స్మరణ చేయాలి. పాచిముఖంతో అద్దం చూసుకోకూడదు. హారతి ఇచ్చాక దేవునిపై నీళ్లు చల్లాలి, అంతేగాని హారతి ఇచ్చిన పాత్రపై కాదు. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప అరచేతిని తలపై రుద్దుకోకూడదు, రాసుకోకూడదు. ఉపవాసం ఉన్నప్పుడు, జాగారణ చేసినప్పుడు పరుల దోషాలు తలుచుకోకూడదు. శివాలయంలో నందికి దగ్గరగా దీపారాధన చేయరాదు, కొంచెం దూరంగా ఉండాలి. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు గాని గురువులకు గాని ఇంకెవరికైనా సరే పెట్టకూడదు. సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా అన్నం వడ్డించాలి. అన్నం తింటున్న వారినెవరిని తిట్టరాదు, దెప్పి పొడవరాదు. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు, వారిపై అబండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అబండాలు వేసిన వారి తలకు చుట్టుకుంటాయి. ఇస్తానని వాగ్దానం చేసి దానం ఇవ్వని వాడు 100 జన్మలు దరిద్రుడై పుడతాడు. వాగ్భంగం చాలా దోషం. అన్నం తినేటప్పుడు కంచానికి బాగా దగ్గరగా కూరలు గాని అన్నం పాత్రలు గాని పెట్టరాదు. మనం తినేటప్పుడు ఎంగిలి ఆ పాత్రలలో పడితే ఆ పదార్థాన్ని మరొకరికి వడ్డిస్తే వాడికి నరకంలో మలమూత్రాదులు ఆహారంగా ఇస్తారు. తరచుగా కాలినడకన పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. శవాన్ని శ్మశానం దాకా మోసిన వారు నరకానికి పోకుండా స్వర్గానికి పోతారు. భోజనానికి ముందు తర్వాత కాళ్ళు కడుక్కోవాలి. పుట్టినరోజు నాడు దీపాలను గాని కొవ్వొత్తులను గాని ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదడం ఘోరమైన పాపం, మహాపాపం. అటువంటి వారు మళ్లీ జన్మలెత్తి దుఃఖాలను పొందుతారు. మంచి భర్తతో తాళి కట్టించుకున్న భార్య కాపురం చేయకుండా అతన్ని ఏడ్పించడము, చెప్పిన మాట వినకపోవడము, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చెయ్యరాదు. ఇలా చేసిన స్త్రీలకి 100 జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి కాకుండా జరుగుతుంది. దిగంబరంగా నిద్రపోకూడదు. కలియుగంలో ఆలయంలో జంతువధ నిషేధం. దీపారాధనకు అగ్గిపెట్టె వాడకూడదని ఏ శాస్త్రాలు చెప్పలేదు. కనుక అగ్గిపెట్టెతో దీపం వెలిగించవచ్చు. ఇలాంటి అపోహాలు ఇంకా చాలానే ఉన్నాయి. మీకు తెలిసినవి ఇంకేమైనా ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే కృష్ణ.